పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు సీతను గురించి ఏం చెప్పారో విందాం. పూర్వం సావర్ణి అనే రాజు ఉన్నాడు. ఆయనకి మంచి మర్యాద తెలియదు, అంటే మూర్ఖుడు అనమాట. సూర్యుడి కోపం వచ్చింది ఆయన ప్రవర్తన చూసి. అందుకని రాజ్యభ్రష్టుడు కమ్మని శపించాడు సూర్యుడు ఈ సావర్ణిని. శివుడు కూడా ఆగ్రహించాడు ఈ సావర్ణి పట్ల. ఆగ్రహించి శూలంతో పొడిచి చంపడానికి ప్రయత్నిస్తే గబగబా సావర్ణి విష్ణుమూర్తి దగ్గరికి పరిగెత్తాడు రక్షించమని. విష్ణుమూర్తి సావర్ణి సావర్ణిని విడవలేదు. అంటే సూర్యుని శాపం వలన మరి ఎవరైనా సరే రక్షించమని కోరితే దేవత దేవుడు కాబట్టి వాళ్ళు రక్షించడానికి ప్రయత్నిస్తారు కదా. అలాగే విష్ణుమూర్తి సావర్ణి వదలలేదు, ఎక్కడికో పొమ్మని రక్షించడానికి ప్రయత్నించాడు అన్నమాట. సూర్యుని శాపం వలన రాజ్యభ్రష్టుడు అవటం తథ్యం, కానీ అతని కుమారుడు రాజ్యపాలన చేస్తాడు. అతని వంశంలో శ్రీలక్ష్మీదేవి తన అంశతో అవతరిస్తుంది అని చెప్పగా శివుడు అప్పుడు శాంతించి వెడలిపోయాడు పొడవకుండా. విష్ణుమూర్తి ఆ రకంగా చెప్పి పంపించేశాడు అనమాట శివుడిని. సావర్ణికి కుశధ్వజుడు, ఋతుధ్వజుడు అని ఇద్దరు కుమారులు పుట్టారు. వారిలో కుశధ్వజుడికి మాలావతి అనే భార్య ఉంది. అంటే పెద్దవాడు అనమాట ఈ సావర్ణి పెద్ద కొడుకు కుశధ్వజుడు. ఆ మాలావతి భార్య ఒక భార్య ఈ కుశధ్వజుడికి. ఆమె యందు శ్రీలక్ష్మి అంశతో వేదవతి జన్మించింది అనమాట. అంటే మాలావతికి జన్మించిన లక్ష్మి అంశకు వేదవతి అని పేరు పెట్టారు. ఈమె బాల్యం నుండి కూడా విష్ణు భక్తురాలు. అక్కడ దుర్గా ఎట్లా శివభక్తురాలు, అలాగే దుర్గా కాళి, అలాగే సతీదేవి ఆ పేర్లతో అక్కడ ఆమె పిలువబడింది. మళ్ళీ ఆమె కూడా చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి కూడా శివుడైనా భర్త కదా, అట్లాగే ఇక్కడ పార్వతి అంశే కదా, అట్లాగే ఇక్కడ ఆ లక్ష్మీ అంశ కాబట్టి ఆమె చిన్నప్పటి నుంచి విష్ణుమూర్తిని తప్పితే అవన్నీ చేసుకొని అంటూ ఉంది. అందుకని ఘోరంగా బ్రహ్మను గురించి తపస్సు చేసింది. ఆమె ప్రత్యక్షమయ్యాడు ఆయన, నీవు మరో జన్మలో ఈ విష్ణుమూర్తిని వివాహం ఆడతావని చెప్పి ఆయన వరం ఇచ్చాడు. అదృశ్యమయ్యాడు. అదే సంకల్పంతో ఆమె తపస్సు చేసుకుంటూ ఉంది. ఇంతలో లంకాధిపతి అయిన రావణుడు అధికార దాహంతో అందరు రాజులను గెలిచి దేవేంద్రుడి మీద కూడా జయించడం కోసం దేవలోకానికి వెళుతుండగా తపస్సు చేసుకున్నటువంటి ఈ వేదవతి మార్గ మధ్యంలో కనపడింది. ఆమెను రావణుడికి ఏ అందమైన స్త్రీని చూసినా అదే భావన కాబట్టి వేదవతి దగ్గరికి వెళ్ళాడు. ఆమె బలవంతం చేశాడు కోరిక తీర్చమని. ఆమె అతని మూర్ఖత్వంకి ఆశ్చర్యపోయింది. తర్వాత ఆ బలాత్కరించబోతే చేయిని విదిలించుకుంది. విదిలించుకొని శాపం పెట్టింది. నా మూలంగానే నీవు చచ్చిపోతావు అని శాపం పెట్టింది. ఆ తర్వాత యోగాగ్నిలో ఆమె తన ప్రాణాలని విడిచింది.
తర్వాత కొంతకాలానికి ఆమె పద్మగర్భునికి కూతురుగా లంకలోనే జన్మించింది. అది అప్పుడు ఒక మంత్రి చూచాడు, ఈ పద్మగర్భుని కానీ వాడి దగ్గర జన్మించినటువంటి ఈమె చూచి ఆ మంత్రికి భవిష్యత్తు తెలుసుకోవచ్చు, ఈమె నీ ప్రాణాలకి ఈమె వల్లనే హాని అని చెప్పి రావణాసురుడు చెప్పాడు. అప్పుడు రావణాసురుడు ఆమెను ఓ పెట్టెలో ఉంచి సముద్రంలో వదిలించాడు. ఆ తర్వాత ఆ పెట్టె సముద్రంలో కొట్టుకుంటూ మిథిలా నగర రాజధానికి ఒడ్డునకు వచ్చి అక్కడ భూమి మీద ఆ తర్వాత కొంతకాలానికి భూమిలో కప్పబడింది. ఆ తర్వాత జనక మహారాజు, మిథిలా నగరం జనక మహారాజు కదా రాజు, ఆయన యజ్ఞం చేయదలుచుకుని భూమిని దున్నుతూ ఉండగా ఆ నాగటి సాలుకి, అంటే ఆ నాగటి కొసకి కర్రుకి ఆ పెట్టె తగిలి నెమ్మదిగా పెట్టెని తీశారు. అందులో ప్రకాశవంతంగా ఒక బాలిక కనపడింది. ఇంటికి తీసుకొచ్చాడు. జనక మహారాజు భార్యకు చూపించాడు. ఆమె చాలా సంతోషించింది. ఆమెకు నాగటి సాలులో దొరికింది కాబట్టి ఆ కర్రుకి ఏంటంటే పేరు అరకకి సీత అని పేరు ఉంది. అందుకని అరక దున్నుతూ ఉంటే లభించింది కాబట్టి ఆమెకు సీత అని పేరు పెట్టారనమాట. ఒకనాడు ఆమె పిల్ల చెలికత్తెలతో ఆడుకుంటోంది బంతి ఆట. ఆ బంతి వెళ్ళి శివధనస్సు ఉన్న చోట ఆ పెట్టి కింద పడింది. వెంటనే ఆమె ఆ శివధనస్సును పట్టుకుని లేపేసి ఆ బాలుని తీసుకుని మళ్ళీ ఆ బంతిని తీసుకుని ఆడుకోవటం మొదలెట్టింది. ఈ సంఘటన జనక మహారాజు గారు చూశాడు. ఐదు వేల మంది పట్టుకుని లాగితే గాని శివధనస్సు ఉన్న పెట్టె యువతలకు రాదే, అంతటి బలంగా ఎంతో బలవంతుడే దాన్ని పక్కకు తలపగలడే, అలాంటిది సీత జరిపి తీసింది అంటే ఆమె సామాన్యురాలు కాదు అని గ్రహించాడు. అందుకని ఆ శివధనస్సును ఎత్తి విరిచేవాడికే సీతనిచ్చి పెళ్లి చేద్దాం అనుకుని అప్పుడు మనసులో అనుకున్నాడు. ఆ తర్వాత ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఆ యుక్త వయసు వచ్చిన తర్వాత స్వయంవరం ప్రకటించాడు ఆయన. ఇది ఎలా వచ్చిందంటే జనక మహారాజుకి, ఈ జనక మహారాజును వంశానికి మూల పురుషుడు ఎవరంటే నిమి చక్రవర్తి. ఈ వంశంలో ఆరో పురుషుడు అనమాట ఈయన. ఎవరు? జనక మహారాజు నిమి వంశంలో ఆరో వాడు, ఆరవ ఆరో వాడు దేవరా దేవరాతుడు అని ఉన్నాడు. ఆ దేవరాతుడు దక్షుడు చేసే యజ్ఞానికి వెళ్ళాడు. అక్కడ శివుడు అవమానం పొందాడు కదా, అందుకని రౌద్రాకారం దాల్చి దక్ష యజ్ఞశాలను భిన్నం చేస్తూ ఉన్నాడు కదా. అప్పుడు దక్షుని తన త్రిశూలంతో హతమారిస్తే దేవతలు భయపడి ముకుళిత హస్తాలతో శివుడికి స్తోత్రం చేశారు. ఈ దేవరాతుడు అక్కడ ఉన్నాడు కదా, ఆయన కూడా ఆ శివుడికి నమస్కరించాడు, అతన్ని ప్రసన్నుని చేసుకున్నాడు. అప్పుడు శివుడు ఏం చేశాడంటే తన దగ్గర ఉన్నటువంటి ధనస్సుని ఇచ్చాడు దేవరాతుడు. ఈ దేవరాతుడు నిమి వంశంలో ఆరవ పురుషుడు అన్నమాట. అలా అది అక్కడి నుంచి తరతరాలుగా ఆ వంశంలో వారు ఆ రాజు తర్వాత తర్వాత వచ్చిన రాజు అలా దాన్ని కాపాడుకుంటూ వచ్చారన్నమాట. ఆ దేవరాతం తర్వాత వరుసగా ఈ ఆయన వంశీకులు దీన్ని కాపాడుతూ వచ్చారు. ఇప్పుడు జనక మహారాజు వంతు వచ్చిందనమాట, దాన్ని కాపాడే వంతు. ఈ శివధనస్సును ఎత్తిన వారికి అందుకని ఇచ్చి పెళ్లి చేస్తానన్నాడు సీతను. ఆ తర్వాత స్వయంవరం ప్రకటించాడు. దేశ దేశాల నుండి రాజులు అనేక మంది వచ్చారు. అయితే తాటకి సుబాహులను సంహరించిన తర్వాత విశ్వామిత్రుడు ఈ స్వయంవర వార్త విని ఈ నూనుగు మీసాల బాలకులైనటువంటి ఈ రామలక్ష్మణులు ఇద్దరిని కూడా మిథిలా నగరానికి తీసుకొచ్చాడు. అక్కడ అనేక మంది రాజులు దాన్ని ఎత్తి విఫలమయ్యారు ఎత్తటానికి. ఆ తర్వాత విశ్వామిత్రుడు వీళ్ళ వైపు చూశాడు, రాముల వారి వైపు. ఆ విశ్వామిత్రుని ఆజ్ఞను అనుసరించి రాముల వారు వెళ్ళాడు. అందరూ చూస్తున్నారు, ఈ కుర్రవాడ దీనిని ఎత్తి ఎరవగలిగేది అంటూ ఆశ్చర్య ప్రకటించారు ఆ మహల్లో. ఆ తర్వాత రాముల వారు దాన్ని ఎత్తాడు. దాన్ని నారి సారిస్తుండగా అది ఫెళఫెళమని మెరుపులు ఊరుములు ధ్వనులు లాంటి ధ్వనులతో ఫెళఫెళమని విరిగిపోయింది. మొత్తం అక్కడ ఉన్న రాజులందరూ కరతాళ ధ్వనులు చేశారు. తర్వాత ఆ సీత పుష్పమాల తీసుకొచ్చింది. అయితే సీత కంటే చాలా ఎత్తుగా ఉన్నందువల్ల వేయటానికి తటపటాయిస్తోంది. ఇది గమనించాడు రాముడు. వెంటనే రాముల ఆలోచన వచ్చింది లక్ష్మణుడికి. వంగుని తన సోదరుని పాదాలకు నమస్కరించాడు. ఆ సోదరుని దీవించడం కోసం ఆయన తల వంచాడు. ఆ సమయంలో చటుక్కున మాల వేసింది సీతాదేవి. అలా ఐదు వేల మంది లాగితే గాని కదలనటువంటి శివధనస్సు యొక్క పెట్టె ఆ సీత ఒక్కతే లాగి ఆ బాలుని బంతిని తీసుకోగలిగింది. కాబట్టి దానికి తగిన వరుణ్ణి తీసుకురావాలని ఈ స్వయంవరం ప్రకటించడం వలన లక్ష్మీ అంశమైన సీత రాము నారాయణాంశైన రావణ్ణి ఆ రకంగా పెళ్ళాడింది. ఇది తర్వాత ఆ సమయంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఉన్నారు, ఇంకెవరూ లేరు కదా అక్కడ. మరి వెంటనే పెద్దలకు కబురు పంపించాలి కాబట్టి పెద్దలకి జనక మహారాజు, దశరథ మహారాజు కబురు పంపించాడు. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి చాలా ఆనందించాడు. వశిష్ఠ మహర్షితో సహా బంధుమిత్రులందరినీ మంత్రుల్ని వెంట పెట్టుకుని ఆ మిథిలా నగరానికి వచ్చాడు. అక్కడ జనక మహారాజుకి కుశధ్వజుడు అని ఒక తమ్ముడు ఉన్నాడు. ఆమెకు ఆయనకి మాండవి, శ్రుతకీర్తి అని ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. జనకుడికి సీతతో పాటుగా ఊర్మిళ అనే కూతురు కూడా ఉంది. అందుకని అటు జనక మహారాజు, ఇటు వశిష్ఠుడు, అటు విశ్వామిత్రుడు, శతానందుడు వీళ్ళందరూ కలిపి ఆలోచించి శతానందుని సలహాను అనుసరించి జనక మహారాజు తన తమ్ముడితో కూడా సంప్రదించి ఈ నలుగురికి ఆ నలుగురు సోదరులతో వివాహం చేస్తే బాగుంటుందని సంప్రదించి వారిని సంప్రదిస్తే విశ్వామిత్రుడు, జన దశరథుడు సరే అని అంగీకరించారు. ఆ రకంగా ఆ నలుగురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు వివాహం ఒకేసారి జనక మహారాజు కుశధ్వజుని కూతుళ్లతో జరిగింది. ఇలా ఈ వివాహానంతరం అయోధ్య నగరానికి వచ్చారు. అయోధ్య నగరానికి వచ్చిన తర్వాత పన్నెండు సంవత్సరాలు సుఖంగా జీవితం గడిచింది రాముల వారికి. అంటే గృహస్థ జీవితాన్ని ఆనందంగా అనుభవించాడు. ఇంతలో నాకు వృద్ధాప్యం వచ్చింది అనుకున్నాడు దశరథ మహారాజు. ఆ కారణంగా ఆ భారాన్ని మరి జ్యేష్ఠ కుమారుడికి అప్పచెప్పాలి కదా రాజ్యభారాన్ని. అందుకని ఆయన పట్టాభిషేకం చేయదలిచాడు రాముల వారికి. అయితే ఈ విషయం కైకకి తెలిసింది. ఆ తర్వాత కైక అడ్డు పెట్టింది, భర్తాభిష్టానికి అడ్డు పెట్టింది అనమాట. ఎందుకంటే భర్త ఒకప్పుడు రెండు వరాలు కోరుకోమని అన్నాడు. ఒక ఒక యుద్ధంలో కైక సాయం చేసింది దీనికి. అందుచేత అప్పుడు రథానికి శీల వదులైతే వెంటనే దాన్ని కాపాడింది. ఆ రథం చక్రం కింద పడకుండా ఆ రకంగా దశరథుడి ప్రాణాలను కాపాడింది ఆ రోజుల్లో. అందుచేత ఆయన ఆచరించింది. తర్వాత నువ్వేం కా నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. ఆమె ఇప్పుడు కాదులే, అవసరం వచ్చినప్పుడు నేను మా కోరుకుంటాను అని అప్పుడు వాయిదా వేసింది. ఆ కోరికల్ని ఇప్పుడు బయట పెట్టింది అనమాట. ఏమంటే రెండు వరాలుగా అడిగినప్పుడు, అందుకని ఆ రెండు వరాలు ఇప్పుడు శ్రీరాముని పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి పంపమని, అలాగే భరతుడికి పట్టాభిషేకం చేయమని. ఈ వార్త పిడుగుపాట్లాగా అన్ మొత్తం అయోధ్య అంతా వ్యాపించింది. దశరథుడు దుఃఖితుడయ్యాడు. ఆ సమయంలో మరి తండ్రి ఇచ్చిన మాట తప్పకూడదు కదా, అందులో తండ్రి ఇచ్చిన మాటని నిలబెట్టడం కోసం రాముల వారే తానే అడవులకు వెళతానని కై అభిష్టం మేరకు చెప్పాడు. ఆ తర్వాత ఆయన అడవులకు వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. తర్వాత కౌశల్య దగ్గరకు వచ్చి చెప్పాడు జరిగిందంతా. తండ్రిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. తర్వాత మరి ఊరుకుంటుందా సీత? వద్దనే వారించలేదు. మరి మాట నిలబెట్టాలి కదా, అందుకని రాములు వారితో వెళ్ళటానికి తానే సిద్ధమైంది.
అది మరి వద్దని తల్లి బోధించినా కౌశల్య వద్దన్నా అయినా ఊరుకోలేదు. సీత మాత్రం వెళతానంది. సీతను వద్దన్నా సీత కూడా నేను నా భర్తతోటి దేవలోకమంది వెళతానంది. సీత ఆయన ఎక్కడుంటే అదే నాకు అయోధ్య అయింది. తర్వాత దీవెనలు అందుకున్నాడు శ్రీరాముడు. తర్వాత సీత అత్తమామలకు సేవ చేస్తూ అయోధ్య నగరంలో ఉండవలసిందని కోరనే కూడా దాన్ని కాదని భర్త వెంట వెళ్ళింది. అప్పుడు రాముడు కూడా అన్నాడు, నా వెంట రావద్దు అని. అయితే మరి నీకు మీకు ఆహార పానీయాలు సమయానికి అన్నీ నేనే అందిస్తానంటే నువ్వు ఎక్కడ అందిస్తావు, దొరికితే కదా అయ్యాయి, వాటి కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది, అవి నీకు లభించవు, మేమైతే ఎలాగో తిప్పలు పడతామని నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కానీ ఏమీ ఒప్పుకోలేదు సీత. చివరికి నాకు నీతోటిదే లోకము స్వర్గమైంది. సరే ఇద్దరు అలాగే వాళ్ళతో పాటుగా ఎప్పుడూ తనను విడనాడనేటువంటి లక్ష్మణుడు వాళ్ళతో కూడా వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. ముగ్గురు వెళ్ళటానికి సిద్ధమయ్యారు. ఈ విషయం జనక మహారాజుకు తెలిసింది. అప్పుడు ఆయన గుర్తు ఆయనకి గుర్తొచ్చింది, మానుష రూపంలో ఉన్నటువంటి మహాలక్ష్మి ఏమి అని ఆయనకి గుర్తొచ్చింది. ఈ విషయం వాళ్ళిద్దరికీ తెలుసు, దశరథ మహారాజుకి జనకుడికి, మిగతా వాళ్ళకి తెలియదు కానీ. అందుకని ఆయన మౌనంగా ఉన్నాడు అనమాట. ఇద్దరూ భగవత్ స్వరూపులు కాబట్టి ఏం బాధలేదు అనుకున్నాడు. అలాగే వారు సర్వజ్ఞులు, శక్తి స్వరూపులు, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన వాళ్ళు, అందుకని పరిపూర్ణ ప్రజ్ఞావంతులు సీతారాములు ఇద్దరు కూడా. కాబట్టి వారు మానుష రూపం ధరించారు. తమ లీలలను నిబిడీకృతం చేసుకుని ఏమీ తెలియనట్లుగా సామాన్య మానవుల వలె వారు ప్రవర్తించారు. మనకు వారు ఆదర్శమూర్తులై ప్రవర్తించారు. కాబట్టి భగవంతుని లీలలను గ్రహించుకోలేక సామాన్య మానవులు అజ్ఞానులైన ప్రజలు ఏమంటారంటే వారిని మామూలు వాళ్ళని భావించారనమాట. కానీ లోక లోక రక్ష లోకంలో ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఆయన అవతారం ఎత్తాడు కాబట్టి ఆ అవతారానికి ఆ అవతారంలో ఆయన చేయటానికి చేయవలసిన పనులకు వీలుగా అక్కడ సంఘటనలు సృష్టించబడుతూ ఉన్నాయి అన్నమాట. ఇలా వాళ్ళిద్దరూ అరణ్యవాసానికి వెళ్ళారు. అక్కడ అరణ్యవాసం వెళ్ళి భర్త పాటు అనేక విడువలు పడుతూ ఉంది సీత. ఆయన ఆమె ఎప్పుడు నేను ఇదివరకు అట్లా ఉన్నాను, ఇవాళ ఇక్కడ ఈ నేల మీద పడుకున్నాను, కిందంతా గడ్డి గడ్డి ఏమీ లేదు అని ఎప్పుడు అనలేదు. అంటే పూర్వపు జీవితంతో ఇప్పుడు జీవితాన్ని పోల్చి ఆమె మాట్లాడలే ఎప్పుడు కూడా భర్తతోటి. అంటే కష్ట సుఖాలను రెండింటినీ సమంగా చూసినటువంటి సాధ్వీమ తల్లి అన్నమాట.
రాజవంశంలో మరి ఎన్నో సుఖాలు అనుభవించింది. అక్కడ పన్నెండేళ్ళు మరి కాపురానికి వచ్చి అక్కడ ఆనందంగా అనుభవించింది కదా. అయితే ఇప్పుడు వాటన్నిటిని కూడా ఏమీ గుర్తు తీసుకురావట్ల భర్తతోటి. కటిక నేలపై పరుంది, మెత్తని పానుగా దాన్నే భావించింది. అడవిలో లభించే పండ్లని దుంపల్ని అవే తిన్నది, పంచభక్ష పరమాణాలని భావించి. ఇద్దరు కూడా నారవస్త్రాలు ధరించారు, ముగ్గురు కూడా, అంటే లక్ష్మణుడితో సహా. అడవిలో నడుచుకుంటూ అక్కడక్కడ మహర్షులను సందర్శించుకుంటూ తుదకు గోదావరి తీరంలో ఉన్న పర్ణశాలకు చేరుకున్నారు. వారు అచట చిన్న కుటీరాన్ని నిర్మించుకున్నారు. అక్కడ సంతోషంగా నివసిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.